హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So ఈరోజు వెదర్ రిపోర్ట్ చూసుకుంటే మనం మ్యాక్సిమం ఈరోజు కూడా రెయిన్స్ పడే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ చూస్తున్నాం, నైట్ నుంచి కంటిన్యూస్గా మనకైతే రెయిన్స్ అనేది పడుతూనే ఉన్నాయి, హెవీ రెయిన్స్. ఇంకా మనకి ఈరోజు మధ్యాహ్నం రెండు మూడు వరకు ఇదే విధంగా మనకి కంటిన్యూ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఫర్దర్గా మనకి ఈవినింగ్ నుంచి మనకి రెయిన్స్ అయితే తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంటుంది. మ్యాక్సిమం రెయిన్స్ అనేవి తగ్గుతాయి. రేపు మార్నింగ్ నుంచి మనకైతే మేఘాలు అయితే గాఢంగా ఉంటాయి, కానీ లైట్ రెయిన్స్ అనేవి అక్కడక్కడ పడే అవకాశం అయితే ఉంటుంది. మ్యాక్సిమం హెవీ రెయిన్స్ కానీ మోస్తారు వర్షాలు కానీ తగ్గిపోయాయని చెప్పేసి మనం అయితే చూడొచ్చు. సో మ్యాక్సిమం ఈరోజు మధ్యాహ్నం రెండు మూడు వరకు మనకైతే రెయిన్స్ ఉంటాయి. అక్కడి నుంచి తేలికపాటి వర్షాలే ఉంటాయి రేపు ఈవినింగ్ వరకు. ఫ్రైడే మనకైతే ఎర్లీ మార్నింగ్ నుంచి మనకి ఎండలు కాసే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. ప్రజెంట్ చూసుకుంటే ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా మనకి ఎక్కువ మొత్తం క్లౌడ్స్ అయితే డీప్ క్లౌడ్స్తో నిండిపోయి ఉంది. సో ఇక ఈరోజు అయితే మనం ఎక్కువ మొత్తంలో రెయిన్స్ అనేవి మధ్యాహ్నం రెండు వరకు పడే అవకాశం అయితే ఉంటుంది. ఈరోజు ఇంకా మనకి రెయిన్స్ అనేవి అప్ టు మన శ్రీకాకుళం, ఇచ్చాపురం, టెక్కలి, సోంపేట, పలాస, బెండిగేట్, నెక్స్ట్ శ్రీకాకుళం, నెక్స్ట్ పాలకొండ, రాజం, పార్వతీపురం, బొబ్బిలి ఇవన్నీ కూడా మనకి మధ్యాహ్నం రెండు వరకు పడే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ నుంచి మనకి రెయిన్స్ అనేవి తగ్గుముఖం పడతాయి. సో మ్యాక్సిమం తేలికపాటి వర్షాలు అనేవి రేపు కూడా ఉండే అవకాశం అయితే ఉంటుంది అక్కడక్కడ. మ్యాక్సిమం రేపు కూడా రెయిన్స్ పడే అవకాశం అయితే ఎయిటీ పర్సెంటేజ్ లేదు. రిమైనింగ్ ట్వంటీ పర్సెంటేజ్లో తేలికపాటి వర్షాలు పడే అవకాశం అయితే రేపు ఉంటుంది. రిమైనింగ్ అంతా కూడా మనకి ఫ్రైడే నుంచి అయితే వర్ష సూచన అయితే మన ఎంటైర్ ఉత్తరాంధ్రలో కానీ దక్షిణ కోస్తాలో కానీ లేదని చెప్పేసి చూడొచ్చు. సో మ్యాక్సిమం మనకైతే ఈరోజు రేపు రెయిన్స్ అనేవి హెవీగా ఉండే అవకాశం అయితే ఉంటుంది మన దక్షిణ కోస్తా జిల్లాల్లో. నెల్లూరు, ఒంగోలు, కావలి, ప్రొద్దుటూరు ఇవన్నీ కూడా మన రాయలసీమ జిల్లాల్లో కూడా ఈరోజు రేపు నైట్కి మనం చెప్పుకున్నాం కదా నిన్న, థర్స్డే ఫ్రైడే కూడా అక్కడ రెయిన్స్ అనేవి పడే అవకాశం అయితే ఉంటుంది. ఫర్దర్గా మనకి ట్వంటీ సెవెన్ ట్వంటీ సెవెన్ వరకే మనకి రెయిన్స్ ఉన్నాయి. ఇంకా అక్కడి నుంచి మనకైతే రెయిన్స్ అనేవి తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. ఏదైనప్పటికీ కూడా మ్యాక్సిమం మనకి ఈరోజే రెయిన్స్ అనేవి ఎక్కువ మొత్తంలో ఉంటున్నాయి ఉత్తరాంధ్రలో. అదేవిధంగా దక్షిణ కోస్తా కూడా ఈరోజు నైట్ మాత్రమే రెయిన్స్ ఉంటాయి. రేపు ఈవినింగ్ నుంచి మళ్ళీ తేలికపాటి వర్షాలే ఉండబోతున్నాయి. సో మొత్తం మీద మనకి ఇరవై ఏడు వరకు మనకి రెయిన్స్ అనేవి దక్షిణ కోస్తాలో ఉంటున్నాయి, రాయలసీమలో కూడా. ఉత్తరాంధ్రలో అయితే ఈరోజు రేపుతో అయిపోతున్నాయి. టోటల్గా మనకి ఇరవై ఏడు ఫ్రైడేతో క్లీనప్ అయిపోతుంది. అక్కడి నుంచి మనకి ఎండలు అనేవి కాసే అవకాశం అయితే ఉంటుంది. ఉష్ణోగ్రతలు అనేవి తీవ్రంగా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. చలి తీవ్రత అనేది ఎక్కువగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో weather news for Andhra. Maximum గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఈవినింగ్ కల్లా హెవీ రెయిన్స్ కానీ మోస్తారు రెయిన్స్ కానీ తగ్గిపోతాయి మన ఉత్తరాంధ్రలో. నైట్కి నెల్లూరు, కావలి మొత్తం దక్షిణ కోస్తాలో హెవీ రెయిన్స్ ఉన్నాయి. అంతకు మించి మనకైతే రెయిన్స్ అనేవి రేపటి నుంచి పడే అవకాశం అయితే లేదని చెప్పేసి చూడొచ్చు. Thank you to all.